నమస్తే అందరికీ. తిరుచానూరు కార్తీక బ్రహ్మోత్సవాల శుభాకాంక్షలు. తిరుచానూరులో జరిగిన పవిత్ర కార్తీక బ్రహ్మోత్సవాలకి మా బృందంతో పాటు హంసవాహనం మరియు ముత్యాల వాహన సేవలలో భాగంగా కోలాటం ప్రదర్శించాము మేమందరం. మాకు ఈ అవకాశం లభించింది. మా ప్రదర్శన చాలా అద్భుతంగా జరిగింది. ప్రతి ఒక్కరం, ప్రతి సభ్యురాలం క్రమశిక్షణతో, భక్తితో, ఉత్సాహంతో పాల్గొనడం వల్ల కోలాటం అందంగా సాగింది. దేవి దర్శనానికి వచ్చిన భక్తుల నుండి మంచి అభినందనలు అందుకున్నాయి. ఈ దివ్య సేవ చేసే అవకాశాన్ని ఇచ్చిన అమ్మవారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ అనుభవం అందరికీ, మా అందరికీ చిరస్మరణీయంగా మిగిలిపోయింది. తిరుచానూరు కార్తీక బ్రహ్మోత్సవాల్లో హంసవాహనం ఒక అత్యంత అత్యంత శోభాదాయకమైన వాహనం. ఈ వాహనంపై దేవి పద్మావతి అమ్మవారిని అలంకరించి ఊరేగింపులో తీసుకువెళ్తారు. హంసవాహనం జ్ఞానం, శాంతి, సాత్వికతకు ప్రతీక. చెడు, మంచి మధ్య తేడా తెలుసుకునే నీర క్షీర న్యాయం శక్తి హంసకు ఉందని పురాణాలు చెబుతాయి. ఈ వాహనంపై అమ్మవారు దర్శనమిస్తూ భక్తులకు జ్ఞానం, శాంతి, శుద్ధత, సుభిక్షం లభిస్తాయని నమ్మకం. హంసవాహనం ముందు మేము వేసిన ఈ కోలాటం స్వచ్ఛత, సాత్వికతను ప్రతీకంగా ఎంతో అందంగా కనిపించింది. రిథమ్కు తగ్గట్టుగా చేసిన స్టెప్స్, రంగురంగుల దుస్తులతో ఉత్సాహకరమైన ప్రదర్శన ప్రదర్శించాము. ఈ వర్షంలో కూడా ఎంతో అందంగా, చాలా ఇష్టంగా మేమందరము ఈ నృత్యాన్ని, ఈ కోలాటాన్ని వేశాం. ముత్యాల పందిరి వాహనం మహాలక్ష్మి కృపకు ప్రతీక. కార్తీక బ్రహ్మోత్సవాలలో ముత్యాల వాహనం అత్యంత ప్రీతికరమైంది. అమ్మవారిని వేలాది ముత్యాలతో అలంకరించిన ఈ వాహనంపై తీసుకెళ్తారు. ముత్యం పవిత్రత, సంపద, శాంతి, శ్రేయస్సు, ధనలక్ష్మికి ప్రతీక. ముత్యాలు సముద్ర మథనం ద్వారా లభించినవి కాబట్టి దైవిక సంపదగా భావిస్తారు. ముత్యాల వాహనంపై అమ్మవారిని దర్శించడం వల్ల ధన సంబంధమైన అభివృద్ధి, సౌభాగ్యం, ఆరోగ్యం, కుటుంబ శాంతి కలుగుతాయని నమ్మకం. ముత్యాల వాహనం సేవలో మా కోలాటం మరింత వెలుగులు నింపింది. నాట్యక్రమంలో అందరికీ సమన్వయం, చిరునవ్వులు, భక్తితో చేసిన ప్రదర్శన భక్తుల మనసులను హర్షింపజేశాయి. ఈరోజు చేసిన ఈ కోలాటం మా బృందానికి ఎంతో గర్వకారణమైనది. ప్రతి ఒక్కరము ముత్యాలలాగా ఎంత మంచిగా రెడీ అయ్యి చాలా బాగా చేసాం. ఇలా హంసవాహనం మరియు ముత్యాల వాహనం సేవలో భాగమై కోలాటం చేయడం మాకు నిజంగా భాగ్యంగా అనిపించింది. అమ్మవారి ఆశీర్వాదంతో జరిగిన మా ప్రదర్శన అన్ని విధాలా విజయవంతమైంది. ఈ అనుభవం మా జీవితాల్లో ఎప్పటికీ మరువలేనిది. ధన్యవాదాలు. మా గ్రూపు ఎస్వి కాలేజ్ విద్యార్థులు మరియు ఉపాధ్యాయులతో వేస్తున్నాము. Thanks to SVCE Engineering College, Tirupati.
బొమ్మ బొమ్మ తాతయ్య తయ్య నకు ధినాకు నకు ధిను భజన్ కరే. బొమ్మ బొమ్మ తాతయ్య తయ్య నకు ధినాకు నకు ధిను భజన్ కరే. ఉదనితన ధృతని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా. ఉదనితన ధృతని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా. ధిమికృతగ ధిమికృతగ దిక్కుత్తాన ధిమికృతగ ధాకృత ధాకృత తాళ తాపోడుతాం. ధిమికృతగ ధిమికృతగ దిక్కుత్తాన ధిమికృతగ ధాకృత ధాకృత తాళ తాపోడుతాం. ఉదనితన ధృతని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా. ఉదనితన ధృతని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా. అమరు వాసు వైఘరం బాజితే అదే నాం చతుర్గణరాజా. అమరు వాసు వైఘరం బాజతే అదే నాం చతుర్గణరాజా. తాళ మందిర బహుధామ సత్సురమండల కీ సురబాజా. తాళ మందిర బహుధామ సత్సురమండల కీ సురభాజా. బొమ్మ బొమ్మ తాతయ్య తయ్య నకు ధినాకు నకు ధిను భజన్ కరే.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసె నీ ఉయ్యాల.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసే నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని
నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల, ఉయ్యాల.
ఉయ్యాల.